ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరి అవతార ప్రయోజనం గురించి మనం నేర్చుకుందాం. క్రైస్తవ వేదాంతానికి కేంద్రమైన యేసు అవతారం అనేక లోతైన ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఈ ప్రయోజనాలను మనము ఒకటి తర్వాత ఒకటి చూసుకుందాం. మొదటగా మానవాళికి దేవుణ్ణి వెల్లడి చేయడం. యేసు అవతారం కనిపించని దేవుణ్ణి కనిపించేలా చేస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనము, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. మానవ రూపాన్ని ధరించడం ద్వారా అతను దేవుని స్వభావము, ప్రేమ మరియు పాత్రను సాపేక్షంగా మరియు ప్రత్యక్షంగా ప్రదర్శించాడు. రెండవదిగా రక్షణని అందించడం. యేసు అవతారం యొక్క ప్రధాన ఉద్దేశం మానవాళిని పాపము నుండి విముక్తి చేయడమే. పూర్తిగా దేవుడుగా మరియు సంపూర్ణ మానవునిగా యేసు పరిపూర్ణ మధ్యవర్తి అయ్యాడు. పాపం లేని జీవితాన్ని గడుపుతూ పాపం కోసం త్యాగం చేసే ప్రాయశ్చిత్తంగా తనను తాను సమర్పించుకున్నాడు. మొదటి యోహాను 4వ అధ్యాయం 10వ వచనం మనం గమనించవచ్చు. రెండవ కొరింథీ 5:21లో మనం చూడవచ్చు. మూడవదిగా మానవత్వంతో సంబంధాన్ని ఏర్పరచుకోవడం. మానవునిగా మారడం ద్వారా యేసు మానవ పోరాటాలు, బాధలు మరియు పరిమితులను గుర్తించాడు. మానవ బలహీనత పట్ల సానుభూతి చూపడానికి అనుమతించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15 వచనంలో గమనించవచ్చు. ఇది దేవునికి మరియు మానవత్వానికి మధ్య ఉన్న అనుబంధాన్ని మరింతగా పెంచింది. నాలుగవదిగా ప్రవచనాలను నెరవేర్చడం. అవతారం మెస్సయ్య గురించి పాత నిబంధన ప్రవచనాలను నెరవేర్చింది. దేవుని విశ్వసనీయతను మరియు రక్షణ ప్రణాళికను ధృవీకరిస్తుంది. యెషయా 7వ అధ్యాయం 14 వచనము, మీకా 5:2 వచనము. ఐదవదిగా చెడును ఓడించడం. తన మరణము మరియు పునరుత్థానం ద్వారా యేసు పాపము, మరణము మరియు సాతానుపై విజయం సాధించాడు. విశ్వసించే వారికందరికీ శాశ్వత జీవితాన్ని అందించాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 54 నుంచి 57 వచనాల్లో మనం గమనించవచ్చు. కొలస్సీ 2వ అధ్యాయం 15వ వచనంలో కూడా మనం గమనించవచ్చు. ఆరవదిగా నిజమైన మానవత్వాన్ని ప్రదర్శించాడు. దేవునికి సంపూర్ణ విధేయతతో జీవించడం అంటే ఏమిటో యేసు చూపించాడు. మానవులు దేవుని చిత్తానికి అనుగుణంగా ఎలా జీవించాలి అనే దానికి ఒక నమూనాగా ఉపయోగపడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలను మనం గమనించవచ్చు. అదే రీతిగా మొదటి పేతురు 2వ అధ్యాయం 21వ వచనంలో కూడా మనం గమనించవచ్చు. సారాంశంలో అవతారం అనేది దేవుని ప్రేమ యొక్క అంతిమ చర్య.
అతనితో దాని ఉద్దేశించిన సంబంధానికి సృష్టిని పునరుద్ధరించడానికి దైవత్వం మరియు మానవత్వం మధ్య అంతరాన్ని తగ్గించడం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.